అనగనగనగా ఒక ఊరిలో ఒక బంగాళదుంప, ఐస్ క్రీమ్, టమాటో, ఉల్లిపాయ ఉండేవి. ఇవి నాలుగు మంచి స్నేహితులు. ఈ నాలుగు కలిసి ఒకరోజు ఇంటి బయట ఆడుకోవడానికి వెళ్తున్నాయి. అది అసలే ఎండాకాలం. ఆ నలుగురు స్నేహితులకి తెలీదు ఆ ఎండవేడికి ఐస్ క్రీమ్ కరిగిపోతుందని. ఆ విషయం తెలియని నాలుగు స్నేహితులు ఆడుకోవడానికి ఆ ఎండలోనే నడుచుకుంటూ వెళ్తున్నాయి. అలా నడుచుకుంటూ వెళ్తుండగా మొత్తం ఐస్ క్రీమ్ కరిగిపోతుంది. కరిగిపోయిన ఐస్ క్రీమ్ని చూసి ఈ ముగ్గురు స్నేహితులు ఏడ్చుకుంటూ తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా రోడ్డు దాటవలసి వస్తుంది. బంగాళదుంప మాత్రం తొందరగా తొందరగా రోడ్డు దాటాలంటూ ఉండగా ఒక కారు వచ్చి బంగాళదుంప నుంచి వెళ్ళిపోతుంది. బంగాళదుంప పచ్చడి పచ్చడి అయిపోవడం చూసిన స్నేహితులు బోరుని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలా ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా ఉల్లిపాయ, టమాటో ఇంటికి వెళ్తుండగా ఒక పిల్లవాడు చూసుకోకుండా టమాటా మీద నుంచి తొక్కుకుంటూ వెళ్ళిపోతాడు. టమాటో అక్కడికక్కడే పచ్చడి పచ్చడిగా అయిపోతుంది. టమాటోను చూసిన ఉల్లిపాయ ఎంతో బాధతో ఏడ్చుకుంటూ తన ఇంటికైతే వెళ్తుంది. నా స్నేహితులు ముగ్గురు కూడా చనిపోయారు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను అని ఇంటి దగ్గర కూర్చొని బోరును ఏడుస్తుంది. ఉల్లిపాయ బాధను చూడలేక ఆకాశం నుండి ఉరుములు మెరుపులతో దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఏమైంది ఉల్లిపాయ అని అడుగుతాడు. దేవుడా, ఐస్ క్రీమ్ చనిపోతే ఏడవడానికి నేను బంగాళదుంప, టమాటా ఉన్నాము. రోడ్డు యాక్సిడెంట్లో బంగాళదుంప చనిపోతే నేను టమాటా ఉన్నాము. ఒక చిన్న కుర్రాడు టమాటాను తొక్కేస్తే ఏడవడానికి నేనున్నాను. కానీ స్వామి, నాకు చాలా బాధ వచ్చినప్పుడు నన్ను చూసి ఏడవడానికి నాకెవరూ లేరు స్వామి అని చెప్పి ఉల్లిపాయ గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఉల్లిపాయ బాధను విన్న వెంకటేశ్వర స్వామి కన్నుల్లో దయ కనిపించింది. అప్పుడు స్వామి మృదుగా ఇలా అన్నాడు, ఉల్లిపాయ, నీ ఏడుపు చూస్తే నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి నీకు ఒక వరం ఇస్తాను. నిన్ను ఎవరైతే బాధ పెడతారో, నిన్ను ఎవరైతే కోస్తారో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడతారు అని వెంకటేశ్వర స్వామి వరం అయితే ఇస్తాడు. ఉల్లిపాయ కథ ఎంతో బాగుంది కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.